సిద్ధు ఒక్కడే నా వర్డ్. సిద్ధు ఒక్కడే నా వర్డ్.
ఏమొస్తుంది, ఏం అర్థం కావట్లా.
అంటే సిద్ధు ఇండైరెక్ట్ చెప్తున్నావా?
హే గాయ్స్, ఈరోజు వీడియో వచ్చేసి సూపర్ క్రేజీ ఉంటుంది. సో వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. దానికంటే ముందు ఇప్పుడు మనకు ఇండియన్ ప్రీమియర్ లీగ్ వచ్చేస్తుంది. సో దీంట్లో మనము ఇష్టమైన ప్లేయర్స్ మీద ప్రిడిక్ట్ చేసి బెట్ చేసి మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అదే మన ఫోరా బెట్ అని చెప్పేసి జెన్యున్ యాప్లో. సో ఏ విధంగా అంటే గైస్, ఉదాహరణ మనకు 200% బోనస్ వస్తుంది డిస్క్రిప్షన్ లింక్ తోటి మీరు డౌన్లోడ్ చేసుకుంటే. సో గైస్, మనము 300 డిపాజిట్ చేసామనుకోండి, మనకు 900 రూపీస్ వస్తుంది. సో చాలా గ్రేట్ కదా. సో డిస్క్రిప్షన్ లింక్ ఉంది ఇండియన్ ప్రీమియర్ లీగ్ది. సో లింక్ తోటి మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు బోనస్ వస్తుంది 200%. సో డిస్క్రిప్షన్ లింక్ ఉంది, please download Forabet. So video start చేద్దామా? రైట్.
హలో.
యా సిద్ధు.
హా సింధు, ఎలా ఉన్నావు?
ఆ బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగాలేను సింధు.
ఎందుకు ఏమైంది?
తను కాల్ చేయక నియర్లీ 1 మంత్ అవుతుంది సింధు.
యా అవును, ఈవెన్ దో నాకు కూడా కాంటాక్ట్ లేదు తను.
ఉమ్, ఉమ్.
ఉమ్, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా సింధు, తన గురించి ఆలోచిస్తూ ఉన్నా, తన గురించి ఆలోచిస్తూ ఉన్నా.
ఏం థింక్ చేయకలే, లైఫ్ మూవ్ ఆన్ అంతే ఉండాలి. సో తనకి ఇప్పటివరకు నీకు కాంటాక్ట్ లో రాలేదా?
ఉమ్, లేదు సింధు, ఇంత తను కాల్ చేయలేదు, 1 మంత్ అవుతుంది.
అవునా?
డైలీ డైలీ తనే గుర్తొస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
సో బాధపడకు.
తప్ప చాలా పెయిన్ ఎక్కువ ఉంది సింధు.
ఆ అవును.
ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లా. నీకే కాల్ చేద్దాం అనుకుంటున్నా, కానీ నువ్వెలా అర్థం కాలేకున్నా, అందుకే కాల్ చేయాల.
అవునా, ఓకే ఓకే, లైఫ్ కదా, మూవ్ ఆన్ అయిపోవాలి, ఫీల్ అవ్వకలే కానీ.
ఉమ్, ఉమ్.
యాక్చువల్లీ నేను నీతోనే ఒకటి చెప్పాలి సిద్ధు.
చెప్పు సింధు.
నువ్వు అది ఎలా ఉన్నా నువ్వు తీసుకున్నట్టు ఉండాలి,
ఉమ్, చెప్పు సింధు.
ఓకేనా?
ఓకే సింధు, చెప్పు.
యాక్చువల్లీ నువ్వైతే ఇప్పుడు ఫైన్ కదా, బాగానే ఉన్నావు కదా, నో ప్రాబ్లం కదా ఇప్పుడు?
ఏదో ఉన్నా సింధు, ఏదో ఉన్నా సింధు.
బాధ ఉంటది ఎవరికైనా, కాకపోతే ఏం చేయలేం కదా ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్. సో అది ఎట్లున్నా నువ్వు తీసుకునేటట్టు ఉండాలి మరి. ఫీల్ అవ్వకుండా, బాధపడకుండా, ఏం చేసినా సరే, ఏం జరిగినా ఏం చెప్పినా తీసుకునేటట్టు ఉండాలి.
చెప్పు సింధు.
అట్లయితే నేను చెప్తాను, లేకపోతే
దేని గురించి సింధు?
యాక్చువల్లీ ఏం లేదు. నువ్వైతే నార్మల్ కదా, కూల్ కదా ఇప్పుడు.
చెప్పు.
యాక్చువల్లీ ఏం లేదు. శ్వేత నాకు 2 డేస్ బ్యాక్ కాల్ చేసింది.
కాల్ చేసిందా?
ఆ! అవునవును.
ఎప్పుడు?
2 days back.
ఏమంది? నా గురించి ఏమైనా అడిగిందా?
ఏం లేదు. ఆ! అడిగింది. అడిగింది. నీకోసమే కాల్ చేసింది. యాక్చువల్లీ తన దగ్గర ఫోన్ లేదంట. హౌస్ అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్ చేశారు.
ఆహా,
సో, చాలా ప్రాబ్లంలో ఉందంట.
ఆహా.
ఇంకొకటి నీకెట్లా చెప్పాలో అర్థమైతలే సింధు.
చెప్పు చెప్పు సింధు చెప్పు.
నువ్వేమనుకోవు కదా!
హా, చెప్పు తన గురించి.
ఫీల్ అవ్వద్దు. ఓకే.
ఆ,
ఫీల్ అవ్వద్దు. బాధపడొద్దు. ఓకే.
చెప్పు సింధు.
యాక్చువల్లీ తనకు మ్యారేజ్ అయ్యి 1 మంత్ అవుతుంది. యాక్చువల్లీ తనకు మ్యారేజ్ అయ్యి 1 మంత్ అవుతుంది.
వాట్?
గుండె చప్పుడాగిపోతోంది, కంటి నీరు పొంగిపోతోంది.
మ్యారేజ్ అయిందా?
అవును.
ఎప్పుడు?
1 మంత్ అయితుంది మ్యారేజ్ అయ్యి.
హా,
తనకి ఫస్ట్ 5 డేస్ హౌస్ అరెస్ట్ చేశారంట. ఈవెన్ దో తనకు తెలియదు. First day engagement, next day night marriage అంట అయిపోయింది. కాకపోతే తను అక్కడ హ్యాపీగా ఉండట్లేదు. చాలా ఫీల్ అవుతుంది. చాలా ఏడ్చుకుంటూ ఫోన్ మాట్లాడింది. ఈవెన్ దో తన దగ్గర ఫోన్ లేదు అసలు. వాళ్ళ ఇంట్లో ఎవరో నెంబర్‌తో కాల్ చేసింది.
ఆ.
ఈ నెంబర్‌కి మళ్ళీ కాల్ చేయకు. నువ్వు ఎట్లయినా సరే సిద్ధుకి చెప్పు. పెళ్లయిపోయింది నాది. నేను ఇక్కడ హ్యాపీగా ఉండట్లేను. చాలా బాధపడుతున్నాను. నాతో అయితలేదు అని చెప్పేసి ఈవెన్ చాలా లిటరల్లీ బాగా ఏడ్చేసిందన్నట్టు తను. నీకు చెప్పమని చెప్పింది. ఎట్లైనా ఉండలేకపోతుందంట పాపం అక్కడ తను. నేను చెప్పి చూసాను చాలా, అమ్మాయివి థింక్ చెయ్యి, 2 ఫ్యామిలీసు అని చెప్పేసి అంటే లేదు. వాళ్ళందరూ నన్ను అర్థం చేసుకోలేదు. ఈవెన్ దో నా మనసులో ఏముందో తెలుసుకోకుండా నాకు పెళ్లి చేసేసారు. నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను. మా మొత్తం సిద్ధుదే పైన మా హస్బెండ్‌తోని ఎంత కన్వీనియంట్ నాకైతే లేదసలు అని చెప్పేసి చాలా ఏడ్చింది.
ఉమ్.
చాలా ఏడ్చింది.
తను ఇప్పుడు ఎంత ఏడ్చి మాత్రం ఏం లాభం చెప్పిండు. ఇప్పుడు పెళ్లి కాకముందు కంటే తను నన్ను పిలిచి ఉంటే ఒక కాల్ చేసినాను ఖచ్చితంగా నేను వచ్చేవాడిని. ఇప్పుడు పెళ్ళైన తర్వాత తను తీసుకురా అని చెప్పుంటే ఇప్పుడు రెండు ఫ్యామిలీకి సంబంధించింది కదా అది.
అవును.
ఆ, మా ఇద్దరు హ్యాపీనెస్ కోసము రెండు ఫ్యామిలీలో ఇబ్బంది పెట్టలేము.
హ్మ్.
ఇంకోటి రీసెంట్ గా మా బాబాయ్ వాళ్ళ కూతురు విషయంలో కూడా సేమ్ ఇదే ఇన్సిడెంట్ అయింది అన్నట్టు.
హ్మ్.
వాళ్ళు చాలా సఫర్ అయినారు. అదంతా నేను కళ్ళారా చూసినా కదా నా. అది మళ్ళీ వేరే వాళ్ళ ఫ్యామిలీ విషయంలో చేయడం అంటే నా మనసు యాక్సెప్ట్ చేయదు అలా, నా మనసు యాక్సెప్ట్ చేయదు అలా.
నీ మనసు యాక్సెప్ట్ చేయదు సిద్ధు. బట్ తను హ్యాపీగా ఉండలేకపోతుంది. ఇంకొకటి మోరోవర్ నువ్వు కూడా తనని జెన్యూన్‌గా, ట్రూగా చేసావు గదా!
ఉమ్, ఉమ్,
హ్మ్. తను అదే అంటుంది. సిద్ధు ఎంతైనా నా కోసం వెయిట్ చేస్తాడు అంటే, యాస్ ఎ అమ్మాయిగాను నాకు ఫ్యామిలీ ఉంది. నేను చెప్పి చూసాను. ఇది కరెక్ట్ కాదు. This is not ఎప్పుడైనా always past is past. Future ఏంటి అనేది చూసుకోవాలి అని చెప్పేసి మాట్లాడుతుంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళందరూ నా హ్యాపీనెస్ గురించి థింక్ చేయలేదు.
ఆ.
నా గురించి థింక్ చేయలేదు. ఏం చేయకుండా పెళ్లి చేసేసారు. అలాంటప్పుడు వాళ్ళ గురించి నేనెందుకు థింక్ చేయాలన్నట్టుగా మాట్లాడుతుంది.
ఇప్పుడు వాళ్ళందరూ తన గురించి థింక్ చేయలేదు, తనని మోసం చేశారు అనే ఫీలింగ్ వాళ్ళు చెప్పినప్పుడు ఇప్పుడు తనకి నన్ను సేమ్ అలా చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళకి తనకి తేడా ఉండదు కదా సింధు.
చెప్పి చూసాను కానీ వినట్లేదు. నాకు సిద్ధువే కావాలి అని చెప్పేసి మోరోవర్ బాగా ఏడుస్తుంది. చాలా ఫీల్ అయితుంది. ఈవెన్ దో సిద్ధు నన్ను యాక్సెప్ట్ చేస్తాడు.
ఆ,
ఎందుకంటే తను నన్ను అంతగానో లవ్ చేసిండు అని చెప్పేసి మాట్లాడుతుంది. చాలా ఏడుస్తుంది.
యా, తన్ని లవ్ చేశాను కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో మాత్రం తీసుకోలేను కదా సింధు. ఇది ఇద్దరు ఫ్యామిలీకి సంబంధించిన విషయం కాబట్టి చాలా గలీజ్ ఉంటది. తను ఈ ప్లాన్ తను పెళ్లి చేసుకునే ముందు ఒకసారి చెప్పేది ఉండే, నాకు కాల్ చేయకపోతే కనీసం ఎట్లో అలా ఎలా అలా కన్వే చేసేది ఉండే నాకు ఈ మ్యాటర్ ని, తను తీసుకుని వచ్చేవాడిని నేను. కానీ ఇప్పుడు ఛాన్స్ లేదు కదా సింధు, ఛాన్స్ లేదు కదా సింధు.
అవును. ఛాన్స్ లేదు కరెక్టే. కానీ ఏం చేయాలి? తను ఉండలేకపోతుంది. వీళ్ళందరూ నా గురించి నన్ను ఒకసారి అడిగి నాకు చెప్తే బావుండు.
ఉమ్,
చెప్పకుండా చేయకుండా హౌస్ అరెస్ట్ చేసేసి ఓకే. మన మ్యాటర్ తెలిసిన తర్వాత మా ఇద్దరి మ్యాటర్ తెలిసిన తర్వాత హౌస్ అరెస్ట్ చేశారు ఓకే. కానీ అంత సడెన్‌గా పెళ్లి చేయడం కరెక్ట్ కాదు కదా! ఈవెన్ దో నేను తనని మర్చిపోలేదు.
కాదు కదా.
ఆ గ్యాప్‌లోనే మర్చిపోకుండా ఉండే గ్యాప్‌లోనే వేరే వాళ్ళతన్ని తీసుకొచ్చి చేసేసిర్రు.
ఉమ్,
నేనిప్పుడు ఎలా మర్చిపోవాలి? తను ఎట్లా యాక్సెప్ట్ చేయాలి? అట్లా నేను ఎట్లా మర్చిపోవాలి? నేను మర్చిపోలేకపోతున్నా. ఎవరు నా గురించి థింక్ చేయలేదు. అలాంటప్పుడు వాళ్ళ గురించి నేనెందుకు థింక్ చేయాలి? అనే యాంగిల్‌లో మాట్లాడుతుంది.
ఉమ్,
సిద్ధు ఏది చేసినా కరెక్ట్ డెసిషన్ తీసుకో.
ఉమ్,
ఎందుకంటే అక్కడ ఆ అమ్మాయి లైఫ్, ఇక్కడ నీ లైఫ్. నాకిద్దరు ఇంపార్టెంటే. ఇద్దరు కామన్ ఫ్రెండ్స్ కదా! మనం.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఫ్యామిలీలో ఎవరికీ షేర్ చేసుకోలేకపోతుంది. మా ఇద్దరికి నువ్వే కదా కామన్ ఫ్రెండ్. నువ్వే ఏదో ఒకటి చేయాలన్నట్టుగా మాట్లాడి చాలా ఏడుస్తుందబ్బా పాపం. చాలా బాధ అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
చెప్తే వినేటట్టు కూడా లేదు తను.
ఇప్పుడు తను నాకు దగ్గర అవుతుందని ఆనందపడాలా లేకపోతే ఇంకొకరు పెళ్ళమైన తర్వాత దగ్గర అవుతుందని బాధపడాలా అర్థం కావట్లేదు.
అవును. కరెక్టే. కాకపోతే నీ థాట్స్ మీద, నీ థింకింగ్ మీద డిపెండ్ అయి ఉంది ఇప్పుడు. ఏంటిది అని చెప్పేసి, ఏంటిది అని చెప్పేసి.
ఆ, ఆ. ఏమొస్తుంది, ఏం అర్థం కావట్లా.
అంటే సిద్ధు ఇండైరెక్ట్‌గా చెప్తున్నావా?
అంటే మా ఫ్యామిలీలో గినంగా ఇలా అయింది కదా సింధు, అందుకని వాళ్ళు పడిన సఫర్ మళ్ళీ వీళ్ళ ఫ్యామిలీ కూడా పడాల్సి వస్తుంది. వీళ్ళ ఫ్యామిలీ కాక తన హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ, ఇదంతా చాలా గలీజ్ కదా సింధు. అందుకనే నా మనసు ఇలా చేయమని చెప్తుంది అంతే. ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది సింధు నాకెందుకు. ఉమ్,
అంటే ఇగ చెప్పేస్తున్నావు ఇండైరెక్ట్‌గా వద్దు కరెక్ట్ కాదు అని చెప్పేసి. కానీ ఒకసారి నువ్వు కూడా థింక్ చెయ్యి.
ఉమ్, ఉమ్,
ఇటు ఏమంటారు, నువ్వు కూడా జెన్యూన్‌గా చేసావు. అది కాదు సిద్ధు, నువ్వు కూడా జెన్యూన్‌గా ట్రూగా ఉన్నావు కదా తనతోని.
ఉమ్, ఉమ్.
సో, ఒకసారి థింక్ చెయ్యి మరి ఏమంటావు? నీ ఒపీనియన్ మీద డిపెండ్ అయి ఉంది. ఎందుకంటే సారీ, ఇటు నేను నీకు ఫ్రెండ్‌ని, తనకి ఫ్రెండుని.
ఇప్పుడు
ఇద్దరికీ ఫ్రెండుని. ఇద్దరి లైఫ్‌లు స్పాయిల్ అవ్వొద్దు.
నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఎవరు బలవంతంగా అయితే కూర్చోబెడతారేమో కానీ తాళి కట్టేంత అయితే ఏముండదు కదా సింధు అక్కడ. ఇప్పుడు తను తాళి కట్టించుకుంది, తను అప్పుడు ఆ అబ్బాయి అదే తన హస్బెండ్ సరిగ్గా చూసుకుంటున్నాడో లేదో తెలియదు నాకు.
హ్మ్.
సరిగ్గా చూసుకోలేదు కాబట్టి నాకు కాల్ చేస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. అంటే నీతో కన్వే చెప్పింది కదా, ఇప్పుడు నాకు అలా అనిపిస్తుంది సింధు.
హ్మ్.
మరి తను నన్ను మోసం చేస్తున్నట్టు నాకు అర్థమవుతుంది.
మోసం అని అయితే యాంగిల్‌లో అయితే నేను థింక్ చేశాను. అది ఎక్కడా కనబడలేదు తను మాట్లాడే వే ఆఫ్ టాకింగ్‌లో. ఎందుకంటే తను ఏడుస్తుంది. నేను ఉండలేకపోతున్నాను. వీళ్ళందరినీ నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నాను. మెయిన్‌గా నా హస్బెండ్‌ని హస్బెండ్‌గాని రిసీవ్ చేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే నాకు తెలిసిన వరల్డ్‌లో సిద్ధు ఒక్కడే నా వరల్డ్. సిద్ధు ఒక్కడే నా వరల్డ్. నా వరల్డ్ అని చెప్పేసి చాలా సఫర్ అవుతుంది.
ఉమ్.
చాలా ఫీల్ అవుతుంది. వీళ్ళెవరిని నేను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను అని అంటుంది.
ఓకే, నేను అర్థం చేసుకుంటా సింధు, ఎందుకంటే తను నన్ను ఎంత లవ్ చేసిందో నాకు తెలుసు.
హ్మ్.
కాకపోతే బలవంతంగా ఎవరైతే తాళి కట్టరు కదా సింధు, ఆ తాళి కట్టే టైంలో తను చనిపోతానా సంథింగ్ ఏదైనా చేసి ఉంటే, లేకపోతే నేను ఆ పీటల మీద నుంచి వచ్చేస్తా ఇంకేమైనా మాట్లాడుంటే అయ్యేది కదా.
అయ్యో! సిద్ధు, ఇక్కడ రివర్స్ జరిగింది సీను. వాళ్ళ మమ్మీ వాళ్ళు దాన్ని బెదిరించారు. నువ్వు ఏ మూమెంట్‌లో అయినా, ఎక్కడికెళ్ళినా సరే, ఏం చేసినా సరే మేము పాయిజన్ తీసుకుంటాం అని చెప్పేసి బాక్స్ చూపించి మరి తిరిగారంట తన చుట్టూ.
ప్రేమించడం నేరమా?
సిద్ధు తన జరిగి చెప్పేది మాత్రం ఒక్కటే. నేను వెయిట్ చేస్తున్నా సిద్ధు కోసం.
ఉమ్.
తన ఒపీనియన్ ఏంటి? తను నాకు 100 పటికి 200% యాక్సెప్ట్ చేస్తాడు. నేను మా హస్బెండ్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నా, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నా నా లైఫ్‌లో అని చెప్పేసి మాట్లాడింది.
నేను
నీకోసం వెయిట్ చేస్తా అన్నది. మరి నీ థాట్ ఏంటిది? నీ థింకింగ్ ఏంటిది? నాకు తెలుస్తుంది నువ్వు ఇండైరెక్ట్‌గా వద్దు అంటున్నావు.
లే అలా అని కాదు సింధు, తన వే ఆఫ్ థింకింగ్ కరెక్టే, నేను అగ్రీ చేస్తాను. ఎందుకంటే తను వెయిట్ చేసినట్టే నేను దాదాపు నియర్లీ 30 డేస్ అవుతుంది కదా, నేను ప్రతిరోజు బాధపడుతున్నా తన కోసము.
కళ్ళలో నీరు నీవే, గుండెలో కోత నీవే.
తను కాల్ చేస్తే బాగుండు, తను నాతో కలిసి ఉంటే బాగుండు, ఇలా అయింది అలా అయింది అని చాలా బాధపడ్డాను. కానీ ఈ విషయం తెలిసిన తర్వాత పర్టికులర్ గా మా ఫ్యామిలీలో ఈ సిచ్యువేషన్ జరిగింది కదా, అందుకని చెప్పేసి నాకు ఒక రెండు ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడము అనేది నాకు పర్ఫెక్ట్ అనిపించట్లా. అదే కానీ తన మీద ప్రేమ లేక కాదు, లేకపోతే తను ఇలా చేసిందని చెప్పేసి నేను ఇలా చేయాలని మాత్రం అస్సలు లేదు.
నిలువెల్లా గాయాలే కలిగిస్తూ ఉన్నా.
ఇది పర్ఫెక్ట్ అన్నట్టు నాకు ఇది ఇది అలా అనిపిస్తుంది కాబట్టి ఇలా మాట్లాడుతున్నా సింధు, అంతే.
ఓకే. అంటే ఇప్పుడు చెప్పేస్తున్నావు అన్నట్టు.
ఉమ్,
కుదరదు, లైఫ్‌లో మూవ్ ఆన్ అయిపో అని చెప్పేసి. ఓకే.
ఉమ్, ఉమ్, ఉమ్. తన హస్బెండ్ ని తను మంచిగా చూసుకుని తను హ్యాపీగా ఉంటే అదే చాలు నాకు.
హ్మ్.
ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ?
సరే మరి నువ్వు కూడా టేక్ కేర్, బాయ్. జాగ్రత్తగా ఉండు సరేనా?
ఓకే సింధు.
అప్పుడప్పుడు కాంటాక్ట్‌లో ఉండు. Okay.
Okay.
Okay. Take care. నేను తనకి ఎక్స్‌ప్లెయిన్ చేశాను whatever what next ఎందుకు ఏంటి అని చెప్పేసి.
Okay Sindhu. ఉమ్, ఉమ్.
ఓకే.
తన్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు, మంచిగా కన్వే.
సరే.
ఓకేనా? బాయ్ సింధు.
ఆ! బాయ్ సిద్ధు.